అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు షేర్ చేసుకోబోతున్నాను. అవేంటంటే, మా గిరిజన ఏరియాస్లో అంటే రిమోట్ ఏరియాస్లో బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేని ఏరియాస్ ఉంటాయి కదా, అట్లాంటి ఏరియాస్లో నివసిస్తున్న మా గిరిజనులు ఎందుకు వెనకబడిపోతున్నారు, వాళ్ళు ఇంకా పూర్వీకుల్లాగానే ఎందుకున్నారు, డెవలప్ ఎందుకు కాలేకపోతున్నారు, జాబ్స్ ఎందుకు రావట్లేదు, నాణ్యమైన విద్య అందుతుందా లేదా, అందుతున్న వాళ్ళు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నారు. గిరిజన ప్రాంతాల్లో డెవలప్ అయిన ఊర్లు కూడా ఉన్నాయి అండ్ అండర్ డెవలపింగ్ ఊర్లు కూడా ఉన్నాయి. అసలు బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేని ప్రైమరీ హెల్త్ కేర్ కానీ, లేకపోతే స్కూల్ కానీ, లేకపోతే వాటర్ ఫెసిలిటీస్ కానీ, రోడ్ యాక్సెస్, ఇలాంటివన్నీ బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేని ఊర్లు కూడా ఉన్నాయి. అండ్ ఎడ్యుకేషన్ అంటే ఏంటో తెలియని ఊర్లు కూడా ఉన్నాయి. చాలా రిమోట్ ఏరియాస్ అంటారు వాటిని. సో నేను ఆల్రెడీ డెవలప్ అయిన ఊర్ల గురించి, లేకపోతే ఆ లిటరేచర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న ఆ ఊర్ల గురించి, లేకపోతే కొంచెం డెవలప్ అయిన ఊర్ల గురించి, జాబ్స్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. చాలా గిరిజన ప్రాంతాల్లో డెవలప్ అయిన ఊర్లు కూడా ఉన్నాయి. లైక్ లిటరేచర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండే ఉన్నాయి అండ్ లిటరేచర్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉండే ఊర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎడ్యుకేషన్ అంటే ఏంటో తెలియని ఊర్లు అండ్ వాటి వాల్యూ సరిగా తెలియని ఊర్ల గురించి నేను మాట్లాడబోతున్నాను. ట్రైబల్ ఏరియాస్ అంటే మనందరికీ తెలిసిందే, గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ ఉంటాయి. చాలా వరకు రిమోట్ ఏరియాస్ లో పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అన్ఎడ్యుకేటెడ్ అనమాట. సో అలాంటి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు ఈ కాలంలో అని చెప్పేసి చూపిస్తాను. అండ్ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ నేను స్వయంగా చూసింది మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ఊర్లో నాకు ఫ్యామిలీ ఉందన్నమాట. వాళ్ళ పేర్లు మెన్షన్ చేయాలి అనుకోవట్లేదు నేను. వాళ్ళు ఏం చేశారంటే, అండ్ పోయిన ప్రభుత్వంలో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేశారు. కొన్ని డాక్యుమెంట్ మిస్ అయిపోవడం వల్ల, లేకపోతే మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల, లేకపోతే సంథింగ్ టెక్నికల్ ఎర్రర్స్ ఉంటాయి కదా, ఇలాంటివి జరగటం వల్ల వాళ్ళ ఫ్యామిలీ పిల్లలకైతే అమ్మ ఒడి పడలేదనమాట. అమ్మ ఒడి పడలేదని చెప్పేసి వీళ్ళు తమ ఇద్దరు పిల్లల్ని కూడా మానిపించేశారు. మానిపించేసిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చింది. అండ్ పక్కన ఇంకొక ఫ్యామిలీ ఉంటుందన్నమాట. వాళ్ళు ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పడింది. పడిన తర్వాత ఆ పడని ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఒకవేళ జాయిన్ చేసి ఉన్నా కూడా మాకు పడి ఉండేది కాదు, మిగతా ఫ్యామిలీస్కి అయితే జాయిన్ చేయకపోయినా పడిపోతున్నాయి డబ్బులు. సో తల్లికి వందనం పడినప్పుడు మేము మా పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలి, మాకు ఫినాన్షియల్గా ఏ సపోర్ట్ లేదు కదా అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. వీళ్ళకి ఆల్రెడీ తెలుసు బడిలో మనకు basic facilities, water, food, education, books ఇవన్నీ దొరుకుతాయని. సో టోటల్గా మనకి ఇక్కడ ఏం అర్థమవుతుందంటే, చాలా రిమోట్ ఏరియాస్లో తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో, వాళ్ళు టెంపరీ హ్యాపీనెస్ కోసం మాత్రమే వాళ్ళు ప్రయాసపడుతున్నారనమాట. అవి నెరవేరకపోతే వీళ్ళు హట్ అయిపోతారనమాట. హట్ అయిపోయి లో థింకింగ్కి వెళ్ళిపోయి ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించి తమ పిల్లల్ని జాయిన్ చేయకపోవడం, తమతో పాటే కొండలకి ఆ పనిలో తీసుకెళ్ళిపోవడం ఇలా చేస్తూ ఉంటారు. పేరెంట్స్ కొంచెం తెలివిగా ఆలోచించాల్సి ఉంటుంది. తమలాగే తమ పిల్లలు బతకాలనుకోవడం అది తెలివి తక్కువతనం అవుతుందన్నమాట. సో గవర్నమెంట్లో మనకు బేసిక్ ఫెసిలిటీ స్కూల్లో దొరుకుతున్నప్పుడు మనం జాయిన్ చేయాలి. జాయిన్ చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ మొత్తం సరి చేసి, టెక్నికల్ ఇష్యూస్ మొత్తం సాల్వ్ చేసి తర్వాత అమ్మఒడి పడుతుంది, లేకపోతే పడదు. అలాంటివన్నీ ఆలోచించి మాకు పడట్లేదు కదా మేమెందుకు జాయిన్ చేయాలి అంటే మీ పిల్లల గొంతులు మీరే కోసినట్టు అవుతుంది. ఇంకా రెండో ప్రాబ్లం ఏంటంటే, ఇంకా చాలా ఏరియాస్లో తెలివైన అబ్బాయిలు, తెలివైన యువత, తెలివైన పేరెంట్స్ కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా బ్యాక్వర్డ్ అనమాట. వీళ్ళు బాగా చదువుకొని కొనుక్కోవడానికి డబ్బులు లేకపోయినా ఏదో విధంగా కూడబెట్టుకున్న డబ్బులతో మంచి బుక్స్ కొనుక్కునే నాణ్యమైన విద్య స్కూల్లో నేర్పించింది కాకుండా, కాలేజ్ నేర్పించింది మాత్రమే కాకుండా ఎక్స్టర్నల్గా అడిషనల్ నాలెడ్జ్ కూడా నేర్చుకొని జాబ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే ఒక మోరల్ సపోర్ట్, ఒక ఫైనాన్షియల్ అడ్వైస్ కానీ అవసరం అవుతుంది. చుట్టాల నుంచి కానీ, ఊర్లో వాళ్ళ నుంచి కానీ, లేకపోతే నైబర్స్ చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ నుంచి ఒక సపోర్ట్ అనేది చాలా అవసరం అవుతుందన్నమాట. ఆ టైంలో వీళ్ళు అడిగినప్పుడు, ఆ సాయం కోసం అడిగినప్పుడు కొంతలో కొంత డబ్బులు ఉన్న వాళ్ళైనా సరే వీళ్ళకి హెల్ప్ చేయరు. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు వీళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత రెట్టింపైనా సరే తిరిగి ఇవ్వగలరు అని చెప్పేసి. కానీ వీళ్ళు ఏమనుకుంటారు మనసులో, వీళ్ళు జాబ్ వచ్చేసి మన ముందే ఫ్యూచర్లో హ్యాపీగా తిరుగుతూ ఉంటారు, ఇక్కడ మనం వీళ్ళకి డబ్బులు ఇవ్వడానికి బాగుపడుతుంది మనం కాదు కదా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే తమను తాము వెనకాల లాక్కోవడమే కాకుండా పక్క వాళ్ళని కూడా వెనకాల లాగుతున్నారు. ఇక్కడ సైక్లింగ్ ఎలా అవుతుందంటే తమ పిల్లలకు కూడా ఇదే జరుగుతుంది రేపు, వీళ్ళకి మనం ఎందుకు సాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇలా ఊరూరు మొత్తం అండర్ డెవలపింగ్ కాదు కదా, అటర్ ఫ్లాప్ అయిపోతుంది అనమాట. ఊర్లో ఆదర్శంగా తీసుకోవడానికి ఒక్కరు కూడా లేకపోతే పెరుగుతున్న పిల్లలు ఏమనుకుంటారు, సో మేము కూడా పెరిగి పెద్ద అయ్యాక వీళ్ళలాగానే తిరగాల్సి ఉంటుందేమో కదా, వీళ్ళలాగానే పనులు చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనాలిటీ అనేది ఒకేలాగా ఉంటుందన్నమాట. అంటే మీలాగే ఆలోచిస్తూ ఉంటుంది. సో మీరు బెటర్గా ఉంటేనే మీ తరాల పిల్లలు ఎవరైతే ఉంటారో పెరుగుతున్న పిల్లలు వాళ్ళు కూడా బెటర్గా ఆలోచిస్తారు. అండ్ మీరే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో లేకుండా ఒక మ్యూచువల్ సపోర్ట్ ఇచ్చుకోకుండా ఉంటే వాళ్ళు కూడా సేమ్ వేలో తయారవుతారనమాట. సో ఇదే నా రిక్వెస్ట్, ఎవరైనా బాగా చదువుకుంటున్న వాళ్ళు ఉంటే వాడు బాగుపడతాడు, మన ఊరిని బాగుపరుస్తాడు అని నమ్మకం ఉంటే వాడికి తప్పకుండా మీరు హెల్ప్ చేయండి. ఉన్న దాంట్లో కొంతైనా సరే, లేకపోతే ఒక సజెస్ట్ అయినా ఇవ్వండి, పలానా వాడి దగ్గర వెళ్తే మంచి సలహాలు ఇస్తాడు, ఫైనాన్షియల్గా కొంచెం హెల్ప్ చేస్తాడని చెప్పేసి ఒక ఫైనాన్షియల్ అడ్వైజ్ అయినా ఇవ్వండి. ఇవన్నీ తెలియకుండా, ఎడ్యుకేషన్ వాల్యూ తెలియకుండా మీరు స్వార్థపూరితంగా ఆలోచిస్తే మీ పిల్లలు కూడా మీలాగే తయారవుతారు, బాగుపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆదర్శంగా తీసుకోవడానికి ఒక వ్యక్తి కూడా లేకపోతే మన జీవితాలు కూడా ఒకేలానే ఉంటాయి. మీరు ఎవరికైతే హెల్ప్ చేయలేదో ఆ వ్యక్తి ఏదో ఒక రోజు బాగుపడతాడు. కాకపోతే అదే స్వార్థం, అదే ఈగో వాడిలో కూడా క్రియేట్ అవుతుంది. మీకు ఎప్పటికీ హెల్ప్ చేయడు. ఆ బాగుపడిన వాడు బాగుపడినట్టే ఉంటాడు. మీ జీవితాలు అలానే ఉండిపోతాయి. ఎందుకంటే మీరు ఫస్ట్లోనే వాడికి హెల్ప్ చేస్తుంటే మీ జీవితాలు బాగుపడడానికి వాడు హెల్ప్ చేసేవాడు కదా. సో వాడు ఏదో విధంగా కష్టపడి ఎవరి దగ్గర నుంచో ఒక అడ్వైస్ తీసుకొని, ఒక హెల్ప్ తీసుకొని వాడి జీవితం బాగుపడినప్పుడు మీ మీద కన్నెత్తి కూడా చూడడు. మీ జీవితాలు నాశనం అయిపోతున్నా, మీ పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నా కూడా వాడు ఒక అడ్వైస్ కానీ లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఏమీ ఇవ్వడు. ఎందుకంటే మీరు గతంలో చేసింది వాడు గుర్తుంటుంది, కంటిన్యూస్గా రిపీట్ అవుతుంది. నేను చూస్తూనే ఉన్నా చిన్నప్పటి నుంచి. సో అదనమాట నేను మాట్లాడాలనుకున్నాను. అండ్ సిటీస్తో కంపేర్ చేస్తే మాత్రం మా రిమోట్ ఏరియాస్లో ఇది చాలా ఎక్కువగా జరుగుతుంది. సో నేను చెప్పాల్సిన మ్యాటర్ మీతో క్లియర్గా చెప్పేసా అనుకుంటున్నాను. అండ్ మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. And మరెన్నో ఫ్యాక్ట్స్ ఉన్నాయి ఇంకా మీకు ఫ్యూచర్లో వీడియోస్లో చేసి పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను చేసే ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. And stay tuned for AIO Delights. Thank you so much for watching.